హాయ్ అండి, మా బాబు కోసం అయితే నేనైతే సేమియా చేస్తున్నాను, ఉట్టి సేమియానే. ఎందుకంటే మా బాబుకి జ్వరం తగిలింది, సేమియా తినాలని చెప్పాడు. అన్నీ పాలు వేసి చేస్తున్నాను, నీళ్ళు వేయకుండా. సేమియా అయితే రెడీ అయిపోయింది. ఏం లేదు, కొంచెం సేమియా, పంచదార, పాలు ఈ మూడే వేసి చేస్తున్నాను సింపుల్గా. ఇంకోండి సేమియా ఒక గిన్నెలో కూడా వేసేసాను. మా బాబుకి అయితే ఇచ్చేద్దాము తీసుకెళ్ళి. వేణు, ఇదిగో సేమియా. నేనైతే కొంచెం అయితే దీనిలో నెయ్యి కూడా వేసుకుంటున్నానండి తినడానికి. మా బాబుకి అయితే ఇచ్చేసాను, నేనైతే వేసుకుంటున్నాను నెయ్యి కూడా దీనిలో. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాము. ఇదిగోండి ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము ఎలా ఉందో. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మా బాబుకైతే ఇచ్చేసానండి, తింటున్నాడు. ఇప్పుడే ఫ్రెష్ అయ్యాడు స్నానం చేసి. ఇచ్చేసాను, తింటున్నాడు. ఎలా ఉంది నాని?
సేమియా బాగుంది.
మా చెట్టుకైతే చూడండి మందార పూలు పూసాయి. ఇది ఒక డిఫరెంట్ కలర్ అన్నమాట, బాగుంటుంది ఈ కలరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.